மலிசிய வேளோ மகால சி குறிப்பு தள்ளி சரி மாயம்மா சுக்கவாரப்பு பத்து சக்கன திங்க கடப்போக்கு ராவம்மா கஜலக்ஷ்மி வை சுவாரப்பு பத்து சக்கனி தள்ளி డపలోకి రావమ్మ గజలక్ష్మి వై వరములను తగే తల్లి వరలక్ష్మి వై మహిమలు చూపెంచుతల్లి మహాలక్ష్మి వై వరములను తగే తల్లి వరలక్ష్మి వై మహిమలు చూపించు తల్లి మహాలక్ష్మి వై మలి సంధ్య వేళలో మహాలక్ష్మి రావమ్మ సిరులను కురిపించు తల్లిసిరి మాయం దేవి మాయమ్మ ఆపదలే తొలగించు ఆది లక్ష్మివై ఆదిలక్ష్మివై దేవి మాయమ్మ ఆపదలే తొలగించు ఆది లక్ష్మివై కల్లు కల్లు గజ్జలతో గడపలోకి రావమ్మా నా ఇంటి నట్ట నడమ నవ్వులు కురిపించా కల్లు కల్లు గజ్జలతో గడపలోకి రావమ్మా నా ఇంటి నట్ట నడమ నవ్వులు కురిపించా పలి సంధ్య వేళలో మహాలక్ష్మి రావమ్మా సిరులను కురిపించు తల్లి సిరిమాయమ్మా సిరులను కురిపించు తల్లి సిరిమాయమ్మా సిరిలను కురిపించు తల్లి మాయమ్మ